అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్యేల మీద, ఎమ్మెల్యేల అవినీతి మీద విపరీతంగా చర్చ జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వానికి నిజంగా చాలా గడ్డు కాలం అనుకోవచ్చు. ప్రభుత్వం ఎంత మంచి చేస్తున్నా, ఎంత మంచి చేయాలని చూస్తున్నా, ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నా, ఒకవైపు సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, అభివృద్ధి పనుల విషయంలో కావచ్చు, కాస్త పాజిటివ్గా వెళ్తున్నప్పటికీ ఎమ్మెల్యేల వలన ఎమ్మెల్యేలు చేస్తున్నది పది పైసలు వాటా అయితే వాళ్ళ మీద జరుగుతున్న ప్రచారం రూపాయి వాటా ఉంటుంది. ఎందుకలా అంతగా జరుగుతుంది? ఎమ్మెల్యేలు పది పైసలు తింటే రూపాయి తిన్నారని ప్రచారం జరుగుతుంది. ఎందుకు అలా జరుగుతుందంటే సోషల్ మీడియా అంత యాక్టివ్గా ఉంది, రాజకీయ చైతన్యం అంత యాక్టివ్గా ఉంది, ప్రజల్లో చైతన్యం, సామాజిక చైతన్యం అంత యాక్టివ్గా ఉంది. సో ఒకప్పుడు పొలిటికల్ కరప్షన్ ఎప్పటి నుంచో ఉంది, నైన్టీన్ నైంటీస్ నుంచి టూ థౌజండ్ ఆ టైంలో కూడా ఉంది. పొలిటికల్ కరప్షన్ మొదటి నుంచే ఉంది. పొలిటీషియన్స్ అంటే కరప్షన్ చేస్తారు, వాటాలు తీసుకుంటారు, ఒక కోటి రూపాయలు రోడ్డు వేస్తే పది లక్షలు పదిహేను లక్షలు వాటాలు తీసుకుంటారు అనేది ఎప్పటి నుంచో ఉంది. కొత్తగా వచ్చిందేమీ కాదు పొలిటికల్ కరప్షన్. కానీ ఇప్పుడే ఎందుకు ఇంతగా చర్చ జరుగుతుందంటే సోషల్ మీడియా పెరిగింది, ఛానల్స్ పెరిగాయి, జనంలో చైతన్యం పెరిగింది, జవాబుదారీతనం పెరిగింది, రాజకీయాలు గతంలో లేవు, ఇప్పుడు మారే. అందుకే ఏ ఎమ్మెల్యే అయినా సరే పది పైసలు తీసుకోవడానికి పదిసార్లు ఆలోచించాలి. ఏదో మా ఇష్టం, మేము ఈజీగా తీసేసుకుంటాం, మేము పదవిలో ఉన్నామంటే కుదరదు. మొన్న ధూళిపాళ్ల నరేంద్ర గారు సీనియర్ ఎమ్మెల్యే, ఆయనకే ఏబిఎన్లో ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రాశారు, సాక్షిలో ఒక వార్త రాశారు. ఆయన అనుచరులు ప్రెస్ మీట్ పెట్టి ఎంత ఖండన ఇచ్చినప్పటికీ ఆయన మీద చేసిన నెగిటివ్ ప్రచారమే ఇప్పుడు మీడియాలో బాగా హైలైట్ అయింది, ప్రజల్లో అదే పాతుకుపోయింది. ఆయన అయితే ఈ రెండు పత్రికలకి కూడా నోటీసులు డెఫిమేషన్ ఇవ్వడానికి, కేసులు వేయడానికి రెడీ అవుతున్నారు. ఈవెన్ ఆంధ్రజ్యోతి మీద కూడా కేసు వేయడానికి రెడీ అవుతున్నారు. సో అదే పక్కన ఉంటే Anantapuram urban M L A, first time ఆయన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు ఫస్ట్ టైం ఆయన ఆయన గెలిచారు. అక్కడ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారిని కాదని ఆయన మాజీ ఎమ్మెల్యే ప్లస్ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం గట్టిగానే పనిచేశారు, హార్డ్ వర్క్ చేశారు. ఆయన సౌమ్యుడు, మంచి పేరు ఉంది. ఆయన్ను కాదని ఈయన్ని తీసుకొచ్చి పార్టీ టికెట్ ఇచ్చింది. సో అలా ఆయన గెలిచారు కూడా. అలా గెలిచినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. కానీ మొదటి నుంచే ఆయన మీద వివాదాలే, మొదటి నుంచే ఆయన చుట్టూ ఆరోపణలే. ఆయన ఒక కాంట్రాక్టర్ ప్లస్ ఒక ఫార్మా బిజినెస్. ఆ కాంట్రాక్టర్ ఆయన లబ్ధి చేకూర్చేలాగా అవి ఇవి జరుగుతున్నాయని, ఆయన కంపెనీకి ఎక్కువగా వర్క్ చేస్తున్నారని, పనులు చేయకపోయినా సరే లబ్ధి చేకూరుస్తున్నారనేది ఒక పెద్ద ఆరోపణ. ప్లస్ ఆయన రిజిస్ట్రేషన్ ఆ మధ్య గవర్నమెంట్కి చలాన్లు కట్టకుండా రిజిస్ట్రేషన్ చేశారనేది ఒక పెద్ద ఆరోపణ. ఈ ఆరోపణలన్నీ ఇలా ఉండగా తాజాగా ఆయన పుట్టినరోజు కంటే నియోజకవర్గంలో ఉన్న రేషన్ డీలర్లు అందరూ కూడా తలా కొంత ఇవ్వాలంట. ఇది ఒక కొత్త ఆరోపణ అనమాట. మనిషి ఒక ఐదు వేలు ఇవ్వాలంట. మనిషి ఒక ఐదు వేలు ఇస్తే రేషన్ డీలర్లు అందరూ ఒక వంద మంది కలిస్తే ఒక ఐదు లక్షలతో ఎమ్మెల్యే గారికి ఫ్లెక్సీలు కట్టడము, గిఫ్ట్ ఇవ్వడము జరుగుద్ది. అలాగే నిన్న ఒక ముస్లిం మహిళకు చెందిన ఒక క్లినిక్ని పడగొట్టడానికి ఎమ్మెల్యే గారు అనుచరులు, అధికారులు వెళ్ళి కోట్ల విలువైన స్థలాన్ని ఆక్రమించుకోబోయారు అనేది ఒక ఆరోపణ. అది సాక్షిలో గట్టిగా రాశారు అండ్ వైసీపీ అనుకూల మీడియాలో బాగా ప్రచారంలో ఉంది. వాస్తవం ఏంటనేది నేనైతే అక్కడ మన టీం ద్వారా ఎంక్వైరీ చేయించలేదు. వాస్తవం ఏంటనేది నేను ప్రస్తుతానికి తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదు. చేస్తాం, మన టీం అక్కడ గ్రౌండ్కి వెళ్తుంది. వాస్తవం ఏంటి, ఆయన మీద వస్తున్న ఆరోపణలు ఏంటి, నిజాలు ఏంటి అనేది మనం మళ్ళీ చెప్తాం. మన వీడియోలో చాలా క్లారిటీ ఉంటాయి. నేను మన టీం వెళ్ళింది, పరిశీలించింది నిజమే అయితే నిజమని చెప్తా, మన టీం చూశారని చెప్తా. ఇక్కడ మీడియాలో వార్తలు వస్తున్నాయి, జాగ్రత్త పడాలనేదే మన ఉద్దేశం అనమాట, ఈ వీడియో ఉద్దేశం. అంటే వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళండి. గెలిచిన వెంటనే ఇటువంటి ఆరోపణలు రావడం వలన వాళ్ళ కెరీర్కి ఖచ్చితంగా మచ్చ. ప్లస్ ప్రభుత్వం చేసే మంచి కంటే ఎప్పుడైనా సరే మీరు ఒకరిని తీసుకొచ్చి ఒక వంద మంచి మాటలు చెప్పండి, వంద మంచి మాటలు చెప్పిన తర్వాత ఒక నాలుగైదు తిట్లు తిట్టండి. చెప్పిన మంచి మాటలన్నీ మర్చిపోయి ఆ తిట్లే గుర్తుపెట్టుకుంటాడు, ఈయన నన్ను పిలిచి తిట్టాడనే చెప్తాడు. అలాగే మీరు వంద మంచి పనులు చేయండి, పది చెడ్డ పనులు చేయండి, ఆ చెత్త పనులు చెడ్డ పనులే గుర్తుంటాయి, చేసిన మంచి కాలగర్భంలో కలిసిపోద్ది, గుర్తు ఉండదు. పాలిటిక్స్లో ఇటువంటి చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి, చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి. కానీ ఎమ్మెల్యేలకి కామన్ సెన్స్ ఉండట్లా. మేము ముప్పై పెట్టాం నలభై లాక్కోవాలి, యాభై పెట్టాం వంద లాక్కోవాలి, వంద పెట్టాం రెండు వందలు లాక్కోవాలి. అనంతపురం జిల్లా లేదు, శ్రీకాకుళం జిల్లా లేదు, విశాఖపట్నం లేదు, చిత్తూరు లేదు, ఎక్కడా లేదు. ఎక్కడికక్కడ అలాగే ఉంది పరిస్థితి. ఇందులో కొంతమంది బాగా బరి తెగిస్తున్నారు, ఓపెన్ అయిపోయారు అనమాట. సో ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. లోకేష్ గారికి చంద్రబాబు గారికి కూడా ఒక రకంగా తెలియట్లే దీన్ని ఎలా కంట్రోల్ చేయాలనేది, వాళ్ళ చేతులు దాటిపోయాయి. మొదట్లో అయితే ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు వన్ ఇయర్ లోపు అయితే కంట్రోల్ చేద్దాం అనుకున్నారు. సర్లే కొన్నాళ్ళు ఫ్రీగా వదిలేద్దాం, వాళ్ళు చేసిన తర్వాత కంట్రోల్ చేద్దాం అనుకున్నారు. కానీ ఇప్పుడు కంట్రోల్ చేయడానికి కుదరట్లే. ఆ ఏముంది, బాబు గారు పిలుస్తారు, ఒక ఇరవై నిమిషాలు క్లాస్ పీకుతారు, ఆ తర్వాత వదిలేస్తారు కదా, ఏమి కేసులు కట్టి జైల్లో పెట్టరు కదా ఎమ్మెల్యేలని. అదేమో ఉండిపోయింది. మహా అయితే తిడితే తిడతారు నాలుగు గోడల మధ్య, కానీ మేము చేయాల్సింది చేసుకుంటాం, మేమేమైనా ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టడానికి వాళ్ళు ఏమైనా మాకు ఇచ్చారా అని కొంతమంది మాట్లాడుతున్నారు అన్నమాట. ఇది ప్రభుత్వానికి మాత్రం పెద్ద ఎదురు దెబ్బ. ప్రభుత్వం ఎంత మంచి చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా ఈ వ్యవహారాల కారణంగా మాత్రం దెబ్బతినేస్తారు. సో దీనికి ఎమ్మెల్యేలు కొంచెం అప్రమత్తంగా ఉంటే మంచిది. Thank you.